హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు vlog అండి. మార్నింగ్ అంతా టిఫిన్ అయిపోయిన తర్వాత ఈరోజు లేట్గా అయితే వంట స్టార్ట్ చేశాను. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, స్కూల్కి వెళ్ళట్లేదు కదా, హాలిడేస్ అండి, క్రిస్మస్ హాలిడేస్ ఇస్తారు. సో ఇంటి దగ్గర ఉన్నారు కదా, మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత మిగతా పనులు అయితే చక్కబెట్టుకున్నాను. వంట అయితే లేట్గా స్టార్ట్ చేశానండి. పప్పుచారు పెడదాం అనుకుంటున్నాను. పప్పుచారు పెట్టి ఈరోజు ఫ్రైడే కదా, శనగపిండి అట్టు అయితే వేస్తాను. నాకైతే పచ్చడి కూడా ఉంది కదా, అల్లం పచ్చడి. ఈరోజు లంచ్ అయితే వాటితో సరిపెట్టేసుకుంటామండి. ఓకే ఫ్రెండ్స్, vlog అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు ప్లీజ్. మీరు కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పప్పు గుత్తలేదండి చూడండి, ఈ దీంతోనే దీన్నే పప్పు గుత్తులో యూస్ చేసుకుంటున్నాను. నేను సాంబార్కి అయితే మిక్సీలో వేసేస్తాను. పప్పుచారు అన్నాను కదా, జస్ట్ మెదిపేసుకుంటే పప్పు సరిపోతుంది. ఇలా మెదిపేసుకుని చింతపండు పులుపు వెజిటేబుల్స్ వేసుకుని మరిగించేస్తే పప్పుచారు అయిపోతుంది కదా. అన్నం కోసం అయితే బియ్యం కడిగేసుకుని ఎసరు పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసానండి. ఇది అయ్యేలోపు వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుని పప్పులోను ఉడికించేసుకున్నాను. దాంట్లో ఉప్పు కారం వేసి చింతపండు రసం వేసి మరిగించుకోవడమేనండి. ఇది కొద్దిగా గెంజి కోసం అయితే నేను వాటర్ ఎక్కువ వేస్తున్నాను. పప్పు ఉడికిపోయింది కదా, వెజిటేబుల్స్ కూడా వేసాను, అవి కూడా ఉడికిపోయాయి. చింతపండు పులుపు వేసుకుని ఉప్పు కారం వేస్తే సాంబార్ మరుగుతుంది కదా, లైట్గా పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు. ఇక్కడైతే అన్నం ఉడికిపోతుంది. మరిగితే ఇది తాలింపు వేసేసుకోవచ్చు. పప్పు చారు, పప్పు చారు.
ఇది వేడికి పెట్టాను, అంటే ఎక్స్ట్రా ఏమన్నా వాటర్ ఉంటే నెక్స్ట్ ఈవినింగ్ కొద్దిగా లేట్ అయినా కానీ అన్నం ఉండిపోయినా పాడవదండి. ఇలా ఉంచుకున్న తర్వాత ఇలా మామూలుగా సెగన పెట్టుకుంటే కాస్తంత వేడి చూపిస్తే రైస్ పాడవకుండా ఉంటుంది.
పక్కన పప్పుచారు కూడా మరిగిపోయింది. దాంట్లో తాలింపు వేసేసుకుంటే పని అయిపోతుంది. తాలింపు కోసం అయితే వెల్లుల్లి రేకలు 2, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని, ఇంట్లో ఉంటే కనుక ఇంగువ వేసుకోండి. నేనైతే ఇంగు వేస్తాను, టేస్ట్ బాగుంటుంది కదా. ఇంగు వేసి తాలింపు అయితే వేస్తాను. గంజి తీసుకుని దాంట్లో నిమ్మకాయ రసం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకునేది పిల్లలకి ఇచ్చానండి. ఇది చిన్నప్పుడు నేను తాగేదాన్ని, మా పిల్లలకు కూడా ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. మా పెద్దోడైతే ఎప్పుడు అడుగుతూనే ఉంటాడు గంజి కలపమని. నేనే అసలు టైం కుదరక ఇవ్వనండి. తాగుతారు ఇష్టంగా పిల్లలు. నాకు కూడా చాలా ఇష్టం. ఇలా వేడి గింజలు నిమ్మకాయ వేసుకుని కాస్త ఉప్పు వేసుకుని తాగుతాను.
సర్లే, అది దొరకపోతేనే మన కోసం కింగ్చు వెయిట్ చేస్తూ ఉంటుంది.
కొద్దిగా చల్లగా అయిందండి.
దాన్ని పట్టుకో.
ఉప్పు వేసి అయితే కలిపేసి ఇచ్చేస్తాను పిల్లలకి ఇద్దరికి కూడా.
నా పెద్ద కాంటెస్ట్ రిబ్బన్ విన్ అవ్వాలని కోరుకుంటున్నా.
ఇటు చూడు, బహుశా అది టీంకి ఒకటి ఉండొచ్చు. మెటాగ్రోస్ వాళ్ళని ఉతికి విసిరేస్తే గాల్లో తేలుతూ మేం మళ్ళీ బ్లాస్ట్ అయ్యాం అని అంటారు. అవును లేదా కాదు. మీకేం కాలేదుగా? అద్భుతం, అది పోకే రింగర్.
పప్పుచారులోకి అయితే నేను శనగపిండి అట్టేసానండి. కొద్దిగా శనగపిండి తీసుకుని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి సాల్ట్ వేసుకుని కలిపేసుకుని అట్టు అయితే వేసాను. ఈ పప్పుచారులోకి అయితే బాగుంటుంది. పిల్లలిద్దరికీ భోజనం పెట్టేసి మేము కూడా భోజనం అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయడం మొదలుపెట్టానండి. ఫ్రిడ్జ్లో ఉన్న వాటి సామాన్లన్నీ తీసేసి పాలు మా చెల్లెలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసి ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకుని మొత్తం cleaning అంతా చేసుకోవాలి. మొత్తం సామాన్లన్నీ తీసిన తర్వాత నేను ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసిన తర్వాత మొత్తం cleaning మొదలుపెట్టానండి. ఫస్ట్ నార్మల్గా తుడిచేసుకుని మొత్తం సామాన్లన్నీ కడిగేసుకున్నాను. కొద్దిగా ఐస్ కట్టింది, అది పోవడానికి నేను లోపల స్విచ్ ఆఫ్ చేస్తాను కదండి, లోపల బటన్ ఉంటుంది, ఆ బటన్ కూడా నొక్కేస్తే మనకి ఐస్ అంతా కరిగిపోతుంది కదా. కరిగేదాకా వెయిట్ చేసి cleaning అయితే చేసుకున్నాను.
ఫ్రిడ్జ్ ఆఫ్ చేస్తాను కదా, టైం పడుతుంది. ఈ లోపు మనం తీసిన సామాన్ అంతా ఉంది కదా ఫ్రిడ్జ్, అవన్నీ కడిగేసుకున్నాను. ఇలా తోమేసి పక్కన పెట్టేసానండి. ఒక్కొక్కటి ఇలా బారిపోతే మనం fridge cleaning అంతా అయ్యేసరికి. నేను ఇవన్నీ కడుగుతుంటే మా పెద్దోడు వీడియో తీస్తున్నాడు, చిన్నోడైతే అవన్నీ తీసుకెళ్ళి పక్కన పెడుతున్నాడు. వీళ్ళు చాలా హెల్ప్ అయ్యారండి ఈరోజు కూడా.
నిమ్మరసం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని దాంట్లో వంట సోడా వేసుకుంటే ఇలా వస్తుందండి. ఇదైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు, బ్యాడ్ స్మెల్ అంతా ఈజీగా పోతుంది. ఇలా ఉంది.
మనం బయట నుంచి స్పెషల్ లిక్విడ్స్ ఏం తెచ్చుకోకర్లేదండి స్మెల్ పోవడానికి. అదిని జస్ట్ నిమ్మరసము వంట సోడా ఉంటే సరిపోతుంది.
చిన్న క్లాత్తో కానీ లేదంటే ఇలా నిమ్మ చెక్కలతో కానీ ఇలా చూపించరాను, పైన చూపించు. జస్ట్ ఇలా అప్లై చేసుకుంటే మరకలన్నీ పోతాయండి. చూసారా, మరకలన్నీ పోతాయి. నెక్స్ట్ స్మెల్, బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. నేను ఎప్పుడు తుడుచుకున్నా ఇలానే తుడుస్తాను. ఇలా మీరు దీంతో కానీ లేదంటే ఇలా ఒక క్లాత్ తీసుకుని క్లాత్తో కానీ ఇలా అప్లై చేసుకోవచ్చు. ఇలా
ఇలా మొత్తం ఫ్రిడ్జ్ అంతా అప్లై చేసేయాలి. అప్లై చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. మొత్తం ఫ్రిడ్జ్ ఫ్రీజర్లో కూడా అప్లై చేసుకోవచ్చు మనం.
ఇలా చూపించు,
ఫస్ట్ గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా స్విచ్ ఆఫ్ చేసిన తర్వాతే ప్లగ్ తీసేయండి స్విచ్ బోర్డ్ నుంచి. మీ ఫ్రిడ్జ్ ఎలాంటిదైనా మీకు ప్రాబ్లం ఉండదు. ప్లగ్ తీసేస్తే అప్పుడు మీరు మొత్తం క్లీన్ చేసుకోవడం మొదలు పెట్టండి ఫ్రిడ్జ్ని.
చేయి.
ఇక్కడ చూడండి, ఇది వాటర్ బయటకు పోయే ఏరియా కదా. దీంట్లో వంట సోడా వేసుకుని కొద్దిగా కొద్దిగా నిమ్మకాయ కలిపిన వాటర్ వేసుకోండి. వేసుకుని ఒక నిమిషము 2 నిమిషాలు వదిలేసి బ్రష్తో కానీ ఏదైనా చిన్న చిన్న బ్రష్తో అయితే ఇలా రఫ్ చేస్తే మళ్ళీ వాటర్ వేస్తే కనుక మొత్తం మురికంతా వదిలిపోతుందండి. ఇక అక్కడ ఉన్న మురుకుని బట్టి ఎంతో కొంత క్వాంటిటీ పెంచుకోవచ్చు. సోడా కూడా ఎక్కువ వేసుకోవాలి వంట సోడా అయితే. వేసుకుని క్లీన్ చేసుకుంటే ఈజీగా వదిలిపోతుందండి. బ్రష్తో క్లీన్ చేసుకోండి. మా ఇంట్లో బ్రష్ లేదు, అందుకే నేను ఇలా చేపెట్టాల్సి వచ్చింది.
ఇలా పెట్టాయి.
చూపించు మొత్తం.
చూడండి, మొత్తం క్లీన్ అయిపోయింది కదా. ఇంకా మిగతాది కూడా మనం తుడిచేసుకోవచ్చు బ్రష్తోనే. మొత్తం మిగిలిన ఫ్రిడ్జ్ ఏరియా అంతా కూడా ఇలా అప్లై చేసేయండి. వాటర్ అంతా కూడా సోడాగుండ కలిపిన వాటర్, సోడాగుండ అంటారు, బేకింగ్ సోడా అంటారు, వంట సోడా అంటారు. మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు వదిలేయండి. వదిలేసిన తర్వాత తడిగుడ్డతో అయితే మొత్తం ఇలా తుడిచేసుకోండి. తడిగుడ్డతో తుడిచేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. అసలు ఎక్కడ కూడా స్మెల్ అన్నది ఉండదండి ఇలా క్లీన్ చేసుకుంటే. నిమ్మకాయ యూస్ చేస్తున్నాం కదా, మొత్తం స్మెల్ అంతా, బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. ఒకవేళ మీకు మీ ఫ్రిడ్జ్ ఎక్కువగా స్మెల్ వస్తూ ఉందంటే కనుక ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి వదిలేయండి. ఒక 2 నిమిషాలు క్లీన్ చేసిన తర్వాత ఓపెన్ చేసి వదిలేయండి. నాకు తెలిసి ఈ మెథడ్ ఉపయోగిస్తే మీకు అస్సలు స్మెల్ అన్నదే రాదు ఫ్రిడ్జ్. మొత్తం ఇదే వాటర్తో బయట కూడా తుడిచేసాను నేనైతే, మళ్ళీ తడిగుడ్డ పెట్టి తుడుస్తున్నాను. అందుకేనండి ప్లగ్ అనేది తీసేయమని చెప్పాను. మొత్తం తుడిచిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని పొడి క్లాత్తో శుభ్రంగా తడి లేకుండా మొత్తం తుడిచేయండి. తుడిచిన తర్వాత నార్మల్గా మొత్తం సామాన్లన్నీ సర్దేసుకుని మనం ఆన్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్. చూడండి, అలా తుడిచిన తర్వాత అసలు ఎక్కడా కూడా మురికి అన్నది లేదు కదా. మాది పాత ఫ్రిడ్జేనండి, కొత్తదైతే కాదు.
అయితే నేను చేశానండి. చూడండి, ఇలా 4 మడతల కింద ఇలా వేసేసుకునే శారీ జస్ట్ ఈ కార్నర్ ఈ కార్నర్ ఇలా ముడేసుకోండి, ఇలా ముడేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇలా ముడేసుకోండి. చాలా వరకు బట్టలు పడతాయండి ఇందులో. నెక్స్ట్ ఇది చూడండి, మళ్ళీ ఈ కార్నరు ఈ కార్నరు ఇలా ముడేసేసుకోండి. మీకు కావలసిన బట్టలు పెట్టుకోవచ్చు ఇందులో. ఓకే సిస్టర్, మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. Thank you for watching. Bye అండి.